Raama Rajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి శిష్ట్లా చంద్రశేఖర సిద్ధాంతి గారు వచ్చారు. వారు నోరి నారాయణమూర్తి గారు ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త. మనం ఎన్నో ప్రవచనాలు చెప్పారు ఈ టీవీలో కానీ భక్తి టీవీలో కానీ. వాళ్ళ అల్లుడు గారు. వారిని అడిగి కొన్ని జ్యోతిష్యంలో మనకున్నటువంటి ప్రశ్నల గురించి, మనకు తెలియనటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం. రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ అయ్యా చెప్పండి.
ఆ గురువు గారు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మామూలుగా ఎవరైనా జ్యోతిష్యం చూసినప్పుడు లగ్నాన్ని ప్రధానంగా చేసుకొని చూస్తారా, లేకుంటే రాశిని ప్రధానంగా చేసుకొని చూస్తారా? అంటే దేన్ని అనుసరించి మనం జ్యోతిష్యపరంగా మనం మనం నిర్ణయిస్తాం?
మనకి జ్యోతిష్య శాస్త్రపరంగా లగ్నము ముఖ్యమే, రాశి ముఖ్యమే. అయితే ముఖ్య వ్యక్తిగత జాతకం అంటే మీ జాతకం, ఇంకో ఆయన జాతకం, నా జాతకం, ఎవరిదైనా వ్యక్తిగత జాతకం కావాలంటే అది వాళ్ళ లగ్నం ప్రకారం వాళ్ళ చార్ట్ వేసి ఆ లగ్నం ప్రకారం వారి జాతకాన్ని చూసి చెప్తాం. అందుకని లగ్నం ముఖ్యం. అట్లాగే కొన్నిటికి రాశి ముఖ్యం, కొన్నిటికి ఆ రాశి ప్రకారం చెప్తాం. ఇప్పుడు ఏలినాటి శని ఉంది, వాటిని మనం ఎలా చూస్తామంటే రాశి, మన చంద్రుడు ఉన్నదాన్ని మనం రాశి అంటాం. చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో అది మన నక్షత్రం అవుతుంది. ఆ నక్షత్రంలో మనం పుట్టిన వాళ్ళు అవుతాం. ఉదాహరణకి మీ మీ నక్షత్రం ఉందనుకోండి, మీ నక్షత్రం ఏ రాశిలో వస్తుందో ఆ రాశి మీ రాశి అవుతుంది. మీ నక్షత్రం ఉన్న రాశిలోనే చంద్రుడు ఉంటారు, దాన్నే రాశి.
ఇప్పుడు ధనుసు రాశి నాది మూల నక్షత్రం.
మీ మూలా నక్షత్రం అనుకోండి, అది ధనుస్సు రాశిలోకి వస్తుంది. సో ఆ మూలా నక్షత్రం ఉన్న ఏ రాశిలో వస్తుందో, ఇప్పుడు మూలా నక్షత్రం ఈ చార్ట్ వేస్తే మూలా నక్షత్రం ధనుస్సు రాశిలో చంద్రుడు ఉంటాడు. చంద్రుడు ఉన్నదే నక్షత్రం అవుతుంది, దాన్నే నక్షత్రం అంటారు. రాశి, ఆ రాశి అక్కడ రాశి ముఖ్యం. అలాగే ఏలినాటి శని అనుకోండి, మీ ముందర రాశి అంటే మీ ముందర రాశి అంటే మీకు పన్నెండవ రాశి అయిన వృశ్చిక రాశి, మీ రాశి అంటే ధనుస్సు రాశి, మీ తర్వాత ఒకటవ రాశి, దాని తర్వాత రెండవ రాశి అయిన మకర రాశి. ఈ మూడిట్లోకి శని శని భగవానుడు వచ్చినప్పుడు దాన్ని ఏలినాటి శని ఒక్కొక్క దానిలో ఏడు రెండున్నర సంవత్సరాలు చొప్పున మొత్తం ఏడున్నర సంవత్సరాలని ఏలినాటి శని అని పిలుస్తాం అనమాట. అది ఏలినాటి శని, దాన్నే ఏలినాటి శని ప్రభావం అంటారు. ఆ రాశుల మీద ప్రయాణం చేసేటప్పుడు ఒకటి పన్నెండు ఒకటి రెండు రాశుల మీద ప్రయాణం చేస్తున్నప్పుడు శని, దాన్ని ఏలినాటి శని అంటాం.
అంటే శని ఏలినాటి శని ప్రభావం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది గురుగారు?
ఏలినాటి శని ప్రభావం ఏడున్నర సంవత్సరాలు.
ఏ రాశికైనా?
ఏ రాశికైనా వాళ్ళ ముందర రాశికి వచ్చినప్పటి నుంచి స్టార్ట్ అయ్యి వాళ్ళ తర్వాత రాశి అంటే రెండో రాశిలోంచి వెళ్ళిపోయేదాకా రెండున్నర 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 ఏడున్నర సంవత్సరాల పాటు ఏలినాటి శని ప్రభావం ఉంటుంది అందరి మీద.
అన్ని రాశులలో ఒక ఏలినాటి శనిదే ఎక్కువ ఏడున్నర సంవత్సరాలు. మిగతా అన్నిటి ఏ రాశి ఆ రాశి
ఏడున్నర సంవత్సరాలు మిగతా ఏ ఒక్క శని భగవానుడే ఈ అందరిలోకి ఎక్కువ అంటే నిదానంగా మందగమనుడు అంటాం. అందుకనే శని మందగమనుడు అంటే నిదానంగా నడుస్తారు.
నిదానం.
అంటే ఈ ద్వాదశ రాశులను పన్నెండు రాశులను చుట్టూ రావటానికి శనికి ముప్పై సంవత్సరాలు పడుతుంది.
అమ్మ ముప్పై సంవత్సరాలు
శనికి ముప్పై సంవత్సరాలు. అదే గురువు కనుకోండి, సంవత్సరానికి ఒక రాశి చొప్పున గురువు మారుతుంటాడు.
అంటే ఫాస్ట్.
ఆ గురువు ఫాస్ట్గా కొంచెం అంటే శని కన్నా ఫాస్ట్. గురువు ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క రాశిలాగా మారుతాడు. గురువు మారటాన్నే మనం పుష్కరాలు వస్తూ ఉంటాయి మనకి. రేపు నర్మదా నది పుష్కరాలు వస్తున్నాయి. మే ఫస్ట్న గురువు మారుతున్నాడు, మేషం నుంచి వృషభంలోకి మారుతున్నాడు.
అవును,
అప్పుడు నర్మదా నర్మదా నది పుష్కరాలు వస్తాయి. గురువు మారినప్పుడల్లా ఒక నదికి పుష్కరం వస్తుంది.
పన్నెండు సంవత్సరాలు.
అలా పన్నెండు రాశులకి పన్నెండు రాశులకి మారినప్పుడు పన్నెండు నదులకి పుష్కరాలు వస్తుంది. గురువు గురువు ఆ పన్నెండు రాశులు తిరగడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. అలాగే మిగిలిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరానికి మొత్తం పన్నెండు రాశులు తిరిగేస్తాడు. అంటే నెలకు ఒక రాశి చొప్పున. మకర రాశిలోకి ప్రవేశించడాన్నే మనం మకర సంక్రాంతి అంటాం. అలా మళ్ళీ సంవత్సరం అంతా తిరిగి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ పన్నెండు రాశులు తిరిగి మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మనం మకర సంక్రాంతి అంటాం. మకర సంక్రాంతి ఆ రవి అంటే సూర్యుడు మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు తిరగటానికి పన్నెండు రాశులు తిరగటానికి సంవత్సర కాలం పడుతుంది. మరి చంద్రుడు చంద్రుడికి వచ్చేసరికి కేవలం రెండు పావు రోజులు, ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్ళటానికి రెండు పావు రోజులు, ఒక నెల అంటే ఆల్మోస్ట్ ఇరవై ఎనిమిది రోజుల్లోనే చంద్రుడు మొత్తం ఒక రౌండ్ తిరిగేస్తాడు, పన్నెండు రాశుల్ని చుట్టేస్తాడు.
రెండు బావు.
అందరికన్నా స్పీడ్గా తిరిగేవాడు చంద్రుడు, అందరికన్నా స్లోగా తిరిగేవాడు శని, శని మందగమనుడు.
చంద్రుడు మందం.
అందుకని అదనమాట. అలా కుజుడు ఉన్నాడు అనుకోండి, కుజుడు నలభై ఐదు రోజులకి ఒక రాశి, నలభై ఐదు రోజులకు ఒక రాశి మారుతూ ఉంటాడు, ఆ ఒక రాశి మారుతూ ఉంటాడు కుజుడు.
నలభై ఐదు రోజులకు ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడా?
అలాగే శుక్రుడు బుధుడు వాళ్ళు కేవలం వాళ్ళు కూడా నెల నెలే, శుక్రుడు బుధుడు నెల రోజులే, వాళ్ళు కూడా నెల నెల ప్రతి రాశి మారుతుంటారు. అలా ఈ అందరికి రాహుకేతువులు వాళ్ళకి పద్దెనిమిది నెలలు, సంవత్సరన్నర కాలం.
ఒక్కొక్క రాశిలోకి పద్దెనిమిది నెలలు, సంవత్సరంన్నర.
ఈ మిగిలిన ఈ అన్ని సంవత్సరన్నర ఈ సప్త ఈ ఏడు గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిరుగుతాయి. ఒక్క రాహుకేతువులు ఇద్దరే anti clock wise direction లో తిరుగుతారు, ఆపోజిట్ డైరెక్షన్ లో తిరుగుతారు అనమాట.
anti clock ఆపోజిట్లో.
అందుకని మనకి మీరు అడిగిన ప్రశ్నలో ఇందాక ఏది ముఖ్యం అంటే మనకి జాతకం అంటే పర్సనల్ జాతకం చూడాలంటే ముఖ్యమైనది లగ్నం. అందుకని లగ్నం చూసి మొత్తం జాతకం చార్ట్ వేస్తాము. మీరు పుట్టినప్పుడు సూర్యుడు ఎక్కడున్నాడో దాన్ని బట్టి నిర్ణయించేదే లగ్నం.
సూర్యుడు ఎక్కడున్నాడో, ఏ రాశిలో ఉన్నాడో దాన్ని.
అందుకని ఆ పుట్టిన ఏ రాశిలో ఉన్నాడో దాన్ని బట్టి ఆ సమయాన్ని బట్టి ఆ లగ్నం ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడున్నటువంటి ప్రసిద్ధి పొందిన జ్యోతిష్య పండితులే కానీ ఎవరైనా కానీ ఇప్పుడు సా సాధారణంగా ఏది చూసి పెడుతున్నారు గురుగారు? లగ్నాన్ని చూసి పెడుతున్నారా లేక రాశిని చూసి పెడుతున్నారా?
ఆ లగ్నాన్ని లగ్నాన్ని చూసే పెడతారండి. లగ్నాన్ని చూసి ఆ ముహూర్తం
ఎక్కువ అయితే లగ్నాన్ని చూసి.
ముహూర్తం.
ఎందుకంటే లగ్నాలు రెండు రకాలు ఉంటాయి, శనిపాలితలు, గురుపాలితులు లగ్నాలు. శనిపాలిత లగ్నాలు వేరు, గురు అంటే మొత్తం మనకి పన్నెండు పన్నెండు రాశులే పన్నెండు లగ్నాలు. పన్నెండులో సగం శనిపాలితులు, సగం గురుపాలితులు. ఉదాహరణకి మేషరాశి వచ్చిందనుకోండి, దాన్ని మేషలగ్నం అంటాం మనం. మేషలగ్నం మేషలగ్నం తర్వాత వృషభం మిథునం వదిలేసి కర్కాటకం సింహం, తర్వాత కన్య తుల వదిలేసి వృశ్చిక ధనస్సులు, తర్వాత మకర కుంభం వదిలేసి మీనం. ఈ ఆరు లగ్నాలు గురుపాలిత లగ్నాలు అంటాం.
గురుపాలిత లగ్నాలు.
గురుపాలితులు అంటే వీళ్ళకి వీళ్ళకి అధిపతి గురువు, వీళ్ళందరికీ అధిపతి గురువుగా ఉంటాడనమాట. అంటే గురుపాలితులు. కుజుడు ఉన్నాడు, ఒక మేషరాశి అధిపతి కుజుడు, అలాగే వృశ్చికానికి కూడా అధిపతి కుజుడు, ధనుర్మీనానికి అధిపతి గురువు, అలాగే కర్కాటకానికి చంద్రుడు, సింహానికి రవి అంటే సూర్యుడు ఉన్నప్పటికీ వీళ్ళందరికీ అధిపతి గురువు ఈ రాశులకి బృహస్పతి.
గురు బృహస్పతి గురు.
అందుకని గురుపాలిత లగ్నాలు అంటాం. అలాగే శనికి శనికి వచ్చేసరికి వృషభం మిథునం, తర్వాత కన్య తుల, మకరం కుంభం. వృషభానికేమో వృషభ తులాలకేమో శుక్రుడు అధిపతి, అలాగే మిథునం మిథునమును కన్య బుధుడు అధిపతి, మకర కుంభాలకి అధిపతి శని. ఈ ఈ ఆరు శనిపాలిత లగ్నాలు అంటాం. ఈ ఆరుకి అధిపతి శని అవుతాడు అనమాట.
శని
సో గురుపాలిత లగ్నాలు, శనిపాలిత లగ్నాలు. లగ్నాలు పెట్టేటప్పుడు కూడా అనుకూలమైన లగ్నాలు మన మన జాతక ప్రకారం మన ఏ లగ్నం చూసుకుని దానికి అనుకూలమైన లగ్నాన్ని మనం పెట్టుకుంటాం.
పెట్టుకో.
ఏదైనా శుభకార్యాలకి మనం గృహప్రవేశం కానీ, లేకపోతే వివాహాలు కానీ, లేకపోతే వేరే ఏదైనా శుభకార్యానికి ఏ శుభకార్యానికైనా మనకు అనుకూలమైన లగ్నాన్ని పెడతామండి. సో అందుకని లగ్నం కూడా చాలా ముఖ్యమైనది. రాశితో పాటు లగ్నం చాలా ఇంపార్టెంట్.
అంటే ఎక్కువ అయితే మనకు లగ్నం ప్రధానం లగ్నం.
ఆ లగ్నం లగ్నం చాలా ఇంపార్టెంట్ అయింది. లగ్నాన్ని బట్టి మనం చాలా ముహూర్తాలు వాటిని లగ్నాన్ని బట్టి నిర్ణయించుకుంటాం.
చాలా చక్కగా వివరించారు గురుగారు. ఇప్పటిదాకా నాకు మాకు లగ్నమా లేక రాశి ముఖ్యమా అని ఒక సందేహం ఉండే, లగ్నం ప్రాధాన్యం అని చెప్పారు, చాలా సంతోషం.
ధన్యవాదాలు, చాలా సంతోషం.
చూశారు కదా ఇప్పటి వరకు లగ్నమా రాశి ప్రధానమా జ్యోతిష్ శాస్త్రంలో పెట్టిన నిర్ణయం దాని గురించి పూర్తి వివరాలు తెలియజేశారు. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.